నేను చంద్రబాబు నాయుడు గారు కలిసిన పవన్ కళ్యాణ్ గారిని కలిసిన తిరుగురావు గారిని కలిసినాను మహాశా రాజేష్ గారిని కలిసినాను ఆయన ఎవరో జడ అంటే తీసుకెళ్తాను అన్నట్టు అది మరి నాకు సహాయం మీరు అందరూ వచ్చిందండి ఇవన్నీ కూడా పంపించండి రేపు నేను చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ దగ్గరికి లోకి ఆల్రెడీ లోకేష్ గారికి మెసేజ్ పంపించాను లేదు నాకు వైసీపీలో నేను నాకు ఈ అవమానం జరుగుతుందని చెప్పేసి నేను ఫోన్ చేసిన నాని గారికి ఫోన్ చేశాను ఫోన్ ఎప్పట్లేదు రాయిపోయాడు వెల్లంపల్లి గారు ఆఫీస్ తీసేసాడు అన్నయ్య అన్నయ్య ఫోన్ చేశాడు నాకు ఈ సహాయం చేసి ఈ ఈ సిట్లే చేసి నువ్వు చేసుకోవాలని చేసిన దానికి చేసిన నువ్వు రాడీపీ పెద్దలే చేశాడు ఒక నాయకుడు మాజీ ఎమ్మెల్యే నువ్వేం కంగారు ప్రభాకర్ నేను నేను చంద్రబాబు నాయుడు తీసుకెళ్తా చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్ళి ఓనా కాళ్ళు పట్టుకో పట్టుకోవడం వద్దు చంద్రబాబు నాయుడు గారు కాళ్ళు పట్టుకో నువ్వు ఎల్ఈడి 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 లేని ఆటో పనుక్కో నీకు ఏమైపోయింది ఆటో పనుక్కొని ఆటో పనుక్కొని నువ్వు ఆటో కనుక్కొని నువ్వు ఆ ఎల్ఈడీ పెట్టుకొని నీకు జరిగిన అవమానం నీకు జరిగిన అవమానం చూపించానంటారు నేను సుజలు కాకుండా టీడీపీలో ఉన్నాను ఇతను ఏ రోజు కూడా పార్టీకి క్రమశిక్షణ లేదు గెలిచిన మూడు సూత్రాలకే మినిస్టర్ పదవి ఇవ్వలేదని చంద్రబాబు నాయుడు గారు కాపులు కొనుకొచ్చారని చెప్పాడు ఆర్టీఓ ఆర్టీఓ ఐఏఎస్ ఆఫీసర్ సుబ్రహ్మణ్యం గంట కొత్త వెళ్ళాడు నేను మంచి సలహాలు ఇచ్చాను చేశాను లేది ఏదైనా చేసిన మోసాలకు ఒక పారిశ్రామిక వేత ఒక పారిశ్రాక్ మీద కేసులు పెట్టించాడు ఆ పారిశ్రాక్ మేత చంపేస్తాడని అంటే ఆ పాలిశ్రాక్ మేత చంపేస్తాడని చూద్దామంటే నేను కాపలా ఉన్నా నువ్వు మాది మాదివాడివి నువ్వు మాలోడివి నువ్వు మాది ఒడివి నువ్వు వెనకాల ఉండే నుండి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిద్దామని చెప్పేసేసి ఆ పారిశ్రాక్ చెప్పాడు చెప్పారు ఆ పాలిశ్రాక్ వేత ఆ పాలిశ్రాక్ ఎందుకు చంపేస్తున్నాడు సార్ అని అంటే లేదు డెబ్బై కోట్లు తినేసాడంట బాధ రాకు నా దగ్గర డెబ్బై కోట్లు తినేశాడంట డెబ్బై కోట్లు తినేశాడంట ఆయన పాక పట్టాడు ఆయన వల్ల ఓ కథను చచ్చిపోయాడు ఓ వైసీస్ అర్మా కథను చచ్చిపోయాడు ఇవన్నీ గమనించి ఓనమ్ మహేష్ రావు ఒకటి చెప్తున్నాను నేను నీకు అన్యాయం ఏం చేశాను నువ్వు గెలవటానికి నువ్వు గెలవటానికి నేను మల్లాది విష్ణు గారిని అలాగే గౌతమ్ రెడ్డి గారిని ఓడే తిరిగా గౌతమ్ రెడ్డి గారు ఇలా చేయాల మల్లాది విష్ణు గారు ఇలా చేయాల ఇవాళ వైసీపీ పార్టీ నాకు అండగానే నిలవాలా కోణం మల్లా కృష్ణ గారు అండగా నిలబడ్డారు నా బిల్డింగ్ నేను ఊర్లో లేను నన్ను చంపేస్తాను కిరోమాలని చేస్తాను నా క్యాబ్ కోణం ఉమహేశ్వరరావు సుమకా ఏమీ పర్వాలేదు ఇవన్నీ బెజినట్స్ ఏంటో తెలుసా మాస్టర్ మైండ్ అయిన స్కూల్ ఉన్నది ఆయన బాగా ఇచ్చాడు అంత ఆయన పదిహేను లక్షలు పది లక్షలు ఇచ్చాడు బాకెంత చేరానికి బస్సులు పంపించాడు దేశాలు రెండు వేలు ఏంటంటే ఇవన్నీ భయపెట్టి పోలీస్ ఆఫీసర్ల పోస్టింగ్లు ఏఈలు పోస్టింగ్ అంటే ఐదు లక్షలు పది లక్షల బ్యాగ్ పెట్టుకొని చెప్పారు ఎవరు వెళ్ళొద్దు నేను అన్నగా ఉంటా వైసీపీ నాయకులకి నాకు ఇది చేసిన టీడీకి వాళ్ళే నాకు అండగా వీటికి నేను పెట్టుకో అవన్నీ పెట్టుకోమని చెప్పారు నేను అన్నగా ఉంటాను నేను తిరుగుతాను ఈ సెంట్రల్ న్యూ ఇరవై ఒక్క డివిజన్లలో నాకు జరిగిన అన్నా పగలగొట్టింది నా డాక్యుమెంట్స్ చూపిస్తానండి నేను నేను తప్పు చేస్తుంటే ఈ విధానం కాదు కదా నాకు ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటలు నాకు పర్మిషన్ ఇచ్చి ఎనిమిది గంటల్లో తొమ్మిది గంటలు అధికారులకి బుద్ధి ఉండాలి ఆ అధికారులతో చేశాను అధికారులు చాలా మంచి వాళ్ళు అధికారులు ఒత్తుకు బాకండి అధికారులకు నేను అండగా ఉంటా నేను చిన్నవాణ్ణే కానీ అందరూ అడ్డగా ఉంటా ఎందుకు అండగా ఉన్నాను అంటే శుద్ధుడిగా నేను రాజకీయ నేను దాని ప్రేడ్గా పోటీ ఇప్పుడు నేను ఆప్షన్ నెంబర్నే పోలీస్ ఆఫీసర్లో ఇక్కడ పోస్టింగ్ తీసుకోబాకండి వీడి దగ్గర ఇద్దరు మార్కులు జరిపోయి వీడు అవమానపరుస్తాడు ఒక జగన్మోహన్ జగన్మోహన్ రావు గారు అని చెప్పేసేసి ఒక సీఏ గారు ఆత్మహత్య చేసుకున్నట్టు రెండు వేల పద్నాలుగులో అక్కడికి యాంటికి ఏం చేయలే రెండు వేల పద్నాలుగు ఏం బాగుండాలా ఆ సీఏ గారు ఏం చేశారంటే ల్యాండ్ ని పర్యవేక్షిస్తే ఆ సీఏ గారిని పిలిపించేసి ఇంటి దగ్గర కూర్చోబెట్టి చేసి ఆ సీఏ గారిని జగన్మోహన్ రావు గారు ఆర్థిక పరిస్థితులు కొద్దిగా ఆనస్టాధిస్తారు కొద్దిగా ఏంటంటే అది ఒక డిఫరెంట్ భార్య పిల్లల ఫీజులు కట్టలేక అవమానం పడలేక ఆయన చెప్పేసి ఆయన చనిపోయారు నేనే చనిపోదాం అనుకున్నా నాన్న చనిపోవద్దా అంటాడు హైకోర్టు హైకోర్టు మాజీ చర్చ చనిపోవద్దు అన్నీ నేను చేసి పెడతాను గవన అమ్మ వైఎస్ఆర్ కళ్యాణ మండపం మీద చేసి పెట్టి గవన గారి మీద విమర్శలు విలువలు ఉన్నాయి అయినా నాకు ఎలా తెలుస్తుంది అంటే ఆ మున్సిపల్ అధికారి ఏమంటాడు అంటే మంగళవారం అతను అప్పుడు బిట్లో అతను అప్పుడు బిట్లో ఇచ్చిన నీకు కాగితాలు ఇస్తాను జగదీష్ సోది కబుల్ చెప్పద్దు పదమూడో తారీఖు నేను వెళ్ళి స్టే తీసుకోమన్నాను ఎదవా స్టే తీసుకోమని తీసుకెళ్ళే ఏమవుతుంది అని నేను కొనుక్కున్నాను కదండి నాకు స్టే ఎందుకని అన్న ఇదే భవన హోమేశ్వర గారు ఈ స్లాబ్ చేయించాడు ఇదే భవన్ హోమేశ్వర కూల్ చేశారు రెండు వేల పద్నాలుగు ఎంతమంది చెప్పాను నా దగ్గరలో ఉన్నాయి ఒకటి మంచిగా ఎందుకంటే పేదలు చెప్పడం మళ్ళీ పొరపొడతా ఏమో బ్రదర్స్ చంద్రనాభ బ్రదర్స్ మీద ఐదు అంతా చేయించాడు ఇది పెద్ద విషయ అయ్యింది గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఎవరిని వదలడు ఎందుకంటే మంచి మనిషి చంద్రబాబు నాయుడు గారు ఎవరు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడే పౌనమేశ్వరు ఎఫ్ఐఆర్ అయ్యింది పొదిన మీద ఈ మాట చెప్పకూడదు చెప్తున్నా వుదిన నాకు పిలిచి నాకు అంత అన్నం పెట్టేసి మీ అన్నయ్య మంచి వాడు కాదు నువ్వు ఎందుకు ఇంటికి రావట్లేదు అనేది అందుకని ఎన్ని కూడా మళ్ళీ ఇంకో రోజు ఎంత చెప్పినా కానీ మీరు ఇవన్నీ చెప్పినాక మీరు ఎన్ని చేయలేరు అతను ఒకటే మాట చెప్పిన లాస్ట్లో పోలీస్ అధికారులు పిల్లలు చదివించుకోవడానికి వాళ్ళు డబ్బులు అక్కర్లే ఏ ఆఫీస్లో డబ్బులు తీసుకోడు ఇస్తేనే తీసుకుంటాడు ఎమ్మెల్యే చెప్పాడన్నా కానీ వాళ్ళు కేసు కట్టరు ఎప్పుడు కడతారా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రులు అవ్వాలని జరుగుతుంది నేను సుదీర్థుగా నేను సుదీర్యుడు కావాలి పోలీసులతో నేను నేను తిరిగాను ఎవరిని అరవకం పోలీసులతో నేను తిరిగాను ఏ పోలీస్ ఆఫీసర్ని అరే అంట ఐఏ ఐఏఎస్ ఆఫీసర్ని తిట్టి ఐఏఎస్ ఆఫీసర్ని తిట్టి ఈ బిల్డింగ్ కలబడించారంట ఏరా బాగుండమేస్తాడు నీ పిల్లలు నాశనం అయిపోతారు నా ఆవిడ బ్రాహ్మణిని చెప్పేస్తారే నీ సిరుసు వంద అవుతుంది వెయ్యి ఒక్కరు అవుతుంది నేను తప్పు చేసి వస్తే బాహావుడి నీ సిరిసు నీ సిరుసు వెయ్యి ఒక్కలు అన్నది జానకి వెయ్యి ఒక్కలు అవుతుంది మూడు ఒక్కలు అయితే కూట్లు వెయ్యి ఒక్కలు అయితే అక్కడ నేను కూట్లు ఇప్పించుకుంటాను అది నా భార్య అడిగింది అలాగే భగవంతుడు ఉన్నాడు న్యాయదీక్ష చేస్తాను పోలీస్ ఆఫీసులు కరెంట్ ఐఈలు డీఈలు ఇక్కడ ఇక్కడ పనిచేయద్దు మీకుగా మీకు డెబ్బై వేల రూపాయలు చేతమస్తా వాడు పోలీస్ ఆఫీసర్నే ఐఏఎస్ ఆఫీసులో ఇందాక ఐఏఎస్ ఆఫీసర్ చెప్పాడు నేను కార్పొరేటర్నే కదా నేను నేను కార్పొరేటర్నే కదా నేను ప్రజాప్రతినిధే కదా వాడు గెలవడం కోసం నేను ఏం చేసి నేను ఏమో నన్ను చంపేస్తాను నాకు శిరోమండలం చేపిస్తాను అంటున్నాడు నా కుటుంబ మొత్తం చేసుకుంటాను వారణ కోస్తాను నేను కోసం ఇక్కడే చేయించుకుంటాము ఈ పగల కొట్టింది డాక్యుమెంట్లు అన్ని కూడా చంద్రబాబు నాయుడు గారికి హైకోర్టు జడ్జి గారికి అన్ని చూపిస్తాము ఏమండి జనాలు ఉన్నారు ఐఎఫ్ఎల్ బ్యాంకుల్లో ఉన్నారు ఐఎఫ్ఎల్ బ్యాంకులు ఉన్నారు ఇవన్నీ చేస్తారా ఎన్ని చేసి పగలపడిస్తారా టైమే ఇవ్వడా ఆఫీసర్లో ఆఫీసర్లో మిమ్మల్ని ఏమంటలేదు ఆఫీసర్ మీరు మిమ్మల్ని ఏమంటకూడదు ఎందుకంటే మీరు ఎంత మంచి గారు ఆవేదన ఇది బాగున్నామేశ్వర గారు చేస్తున్నా ఏంటి అరాచటం రావండి మీరు రాష్టం అయిపోయింది బావన్ నవ మహేశ్వర పట్టణం తెలుగుదేశం పట్టణం కాదు బావన్ నవ మహేశ్వర పతనం నేను ఎన్ని కూడా ఎల్ఈడి ఎల్ఈడి టీవీలో పెట్టుకొని నేను తిరుగుతామంటాను ఏం చేశాడనేది తిరుగుతా ఉంటాను ఏం చేశాడని ఏ ఏ అంత అహంకారం మదం ఎక్కిందా అధికారం పొగరు తలకి ఎక్కిందా పొగర్ దీ పొగర్ తీస్తారు ఎవరికైనా ఉండాలని నేను ఒక ఎస్సీ నయ్యుండి ఓసీలో నేను గెలిచా జానారెడ్డి గారి మీద ప్రజలు నాకు ప్రజలు నాకు ఒక నిమిషం ప్రజలు నాకు ఇక్కడ నేను పోటీ చేసినప్పుడు ఐదు వేల పదకొండు పదకొండు వేల మంది నాకు ఐదు వేల ఐదు వందల మంది ఓట్లు వేశారు జానారెడ్డి గారికి ఐదు వేల ఓట్లు వచ్చినాయి అంటే ఐదు వేల మంది నన్ను తిరస్కరించారు ఐదు వేల మందికి ఖర్చు చేసి ఐదు వేల మందిని నేను చంపిన నేను ఐదు వేల మందికి పని చేశాను జగన్ గారి మీద ఐదు వందలు వందలకి తెలుస్తాను అంటే చంపేస్తావా నువ్వు నేను మా మల్లాది కృష్ణు గారిని కూర్చో కూర్చో బాలో మాస్టర్ సెన్స్ కదా కొద్దు నామి సే ఏ మంగ అన్నా దొగోజీ అన్నా అన్నా వద్దు ఆయన రమ్మనట్లే నేను కాళ్ళు పట్టుకుంటా ఆయన ఇక్కడికి రమ్మను మనండి ఆయన ముందే నేను తల గుండు చేయించుకుంటా ఆయన ఇక్కడికి రమ్మను మనండి ఆయన ఇక్కడ రమ్మను మనండి ఆయన ఇక్కడికి రమ్మను మనండి ఆయన ముందు నేను చేయించుకుంటా రామాలే బాలో మా ఇక్కడికి నా కొడుకు నానా నీకు ఐదున్నర వరకు టైం ఇచ్చారు మేము ఇరవై మంది లాయర్లు వచ్చి మేము అవుతాం ఫలో చేయమని వద్దు నాన్న వద్దు అతను ఏం పాలు కొట్టిస్తున్నా ఫాలో కొట్టిస్తున్నాను అతను ఏం పాలు కొట్టిస్తున్నా పట్టిస్తున్నాను ఏ అయిపోయింది నా జీవితం ఏం పాలు చేయలేదు ఇంకోటి జరగకూడదు అన్యాయం ఆఫీసర్స్ ఆఫీసర్స్ గారండి మీరు మీ మీద ఒత్తిడి ఉంటే ఏమీ చేయలేడు అతను అతనే చంద్రబాబు నాయుడు గారే అతని మీద రౌడీస్ చేస్తాడు ఎవరి మీద బోనం ఇస్తున్నది మేము కార్పొరేటర్లో ఉన్నప్పుడు ఫ్లోర్ లీడర్ హరిబాబు ఉన్నాడు అతను ఎదురు దబ్బి చేస్తే చంద్రబాబు నాయుడు చేసి కేసు పెట్టించాడు ఎవరిని వదలదు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు నాతో ప్రుపొచ్చాము నేను చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నా చేశాను ఏమో రోడ్ మీద ఉంచాల నేను నేను రోడ్ మీద ఉంచుకోను మీరు ఎవరు ట్రాఫిక్ జామ్ ఏ బాబు రోడ్ మీద ఎవరు మీద అది పోలీస్ ఆఫీస్ ఇలాగే ఉంటుంది బాయ్ ఏమండి రావట్లే వెళ్ళిపోతాం సార్ వెళ్ళిపోండి ఏం లేదు నా బిల్లింగ్ ని కొల్పునా నా బిల్లింగ్ బాలపొట్టించాడు నా బిల్లింగ్ బాలపొట్టించాడు చేయండి పోలీస్ ఆఫీసర్ మీ మాటంటావ్ నుంచేనా రారా మీ చెల్లేంటండి మీ మాటంటావ్ నేను రోడ్ నీ వెళ్ళిపో కోసం నువ్వు చేశా నీ వెళ్ళిపో కోసం వైసీపీ వాళ్ళని చాలా ఇబ్బంది ఇప్పని అదే వైసీపీ వాళ్ళు ఇవ వచ్చాక ఎక్కడ ఉన్నారు ఎక్కడ ఉన్నారు నువ్వు అంత జర్మారు కొడివి నీ కోసం పెంచిన వాళ్ళు ఎవరు నిలిపి వాళ్ళు ఎవరు నిలిప వాలమట్ల சவுண்ட் பைட் பாடல் இரண்டு అయిపోయింది అని పోలీస్ అధికారులు అయిపోయింది క్షణం వెళ్ళిపోతా అధికారులు వెళ్ళిపోతా మీరు ఇస్తారు ఇది ఇవన్నీ ఎన్ని బాండా వయస్ గారు ఇవన్నీ